ఫ్రెండ్స్ అందరూ, నా పేరు శ్రీ అండి. ఇది నిన్న వ్లాగు. నిన్న మేము అనుకోకుండా విజయవాడ ప్రయాణం అయ్యాము. అది ఎప్పటి నుంచో ఉన్న ప్రయాణమే, కాకపోతే నిన్న లక్కీగా అమ్మవారు మమ్మల్ని రమ్మని పిలిచినట్టు అనిపించింది. అందుకే నేను మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి అందరం బయలుదేరిపోయాము. ఇంకోండి మా వారు, నేను, మా పిల్లలు అందరం కలిసి బయలుదేరిపోయాం. ఏంటంటే నేను ప్రతి సంవత్సరం నవరాత్రికి ఇంట్లో అమ్మవారిని పెట్టుకుంటాను తొమ్మిది రోజులు. అయితే తొమ్మిది రోజులు అయిపోయిన వెంటనే ఒక వన్ వీక్ ఆగేసి వెళ్తామండి విజయవాడ. కాకపోతే ఈసారి కొన్ని కారణాల వల్ల వెళ్ళడం అవ్వలేదు. అప్పటి నుంచి అమ్మ ఆజ్ఞ రాలేదు. ఇగో ఇవాళ వచ్చింది అమ్మ ఆజ్ఞ. నిన్న మాఘమాసము పౌర్ణమి పూట ఆజ్ఞ వచ్చింది అమ్మవారిది. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోయాం. అక్కడ నుంచి ద్వారకా తిరుమల కూడా వెళ్ళాం. ఎప్పుడు మా వారు వెళ్దాం అనుకున్నారంట. అది అప్పుడు అవ్వదు. నిన్న అమ్మవారి దర్శనం అయిపోయి బయటకు వచ్చాక శ్రీ వెళ్దామని అడిగారండి. సరే తీసుకెళ్తాండి, ఎందుకు ఎందుకు వద్దాం అని చెప్పేసి అక్కడ నుంచి అలా ద్వారకా తిరుమల వెళ్ళాము. అది వీడియో వీడియో వస్తూ ఉంటుంది చూడండి. ఇది ఏంటంటే మేము ఇంకా పొద్దున ఇంకా అయిపోయి దారిలో టిఫిన్ తినేసి స్టేషన్కి వెళ్ళిపోయామండి. అక్కడ వందే భారత్ వస్తుంది. సరే పిల్లలు చూసి వీడియో తీసింది మా పెద్ద పాప. అక్కడేమో మా వారును మా పొట్టి నుంచి స్టిల్స్ దిగారు. ఈ లోపల మా ట్రైన్ రానే వచ్చేసిందండి. ఎక్కేసాము. ఎక్కేసి మధ్యాహ్నం పన్నెండింటికి దిగాము విజయవాడ స్టేషన్లో. అక్కడి నుంచి మెల్లిగా నడుచుకుంటూ బయటకు వచ్చేసాము. మేము ఇంకా ముందే బయలుదేరదాం అనుకున్నాం, కానీ పొద్దున్నే మేము మెలకువ రాలేదు, లేట్ అయిపోయింది లేగడం. ఇంకా లేచి మేము బయటకు వచ్చే ఏడు ఏడున్నర స్టేషన్కి వెళ్ళాం, కానీ అప్పుడు ట్రైన్లు ఏం లేవు. నేను ట్రైన్లు చాలా స్లోగా ఉన్నాయి, అన్నీ లేట్గా వచ్చాయి. అందుకని ఇంకా మా మాది కూడా లేట్ అయిపోయింది జర్నీ. ఇంకో ఇది బయ బయటకు వచ్చాక స్టేషన్ బయట వ్యూ బాగుందండి, వీడియో వీడియో తీశాను. మేము పోయిన సంవత్సరం కూడా వెళ్ళాము, అప్పుడు కూడా తీసాము. కాకపోతే ఇంక ఎప్పుడు వెళ్ళినా కొత్తగా ఉంటుంది కదా, ఇదే తీసాము. బయట ఏమో మా వారు ఆటోలో మాట్లాడేశారండి వెళ్ళడానికి. ఆటో ఎక్కేసి మేము ఇంకా కొండకు బయలుదేరుతున్నాము. వీడియో కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి.
ఇప్పుడు ఎక్కడైతే బస్సులు ఆపుతారో అక్కడికి ఆపేసాడండి. నిన్న క్రౌడ్ మామూలుగా లేదండి. ఎన్ని బస్సు వచ్చినా అన్ని బస్సులు ఫుల్ అయిపోతున్నాయి తప్పించి ఏది ఖాళీ కావట్లేదు. జనాలు తోసుకుని తోసుకుని ఎక్కేస్తున్నారు. అలాగే మేము రెండు బస్సులు మిస్ అయ్యాక మూడో బస్సు ఎక్కాము ఎలాగోలాగా. మా వారు ముందు ఎక్కేసి కూర్చుని పిల్లల్ని మమ్మల్ని ఎక్కించుకున్నారు. ఇదిగోండి, ఇది అమ్మవారి ఫస్ట్ గోపురం. దీంట్లోంచి మనం పైకి వెళ్తామండి. అయితే మనం ఇక్కడ చిన్న విషయం ఏంటంటే ఇక్కడ మెట్లు ఈ పక్క నుంచి మెట్లు ఎక్కి వెళ్ళిపోవచ్చు. మేము మీకు తర్వాత చూపిస్తాను మేము మెట్లు దిగి వచ్చే దారి. అలా కూడా వెళ్ళొచ్చు. కాకపోతే మేము వెళ్ళేదాకే బోల్డు టైం అయిపోయింది కదా, మళ్ళీ దర్శనానికి ఇబ్బంది అయిపోద్దామని అని చెప్పేసి మేము ఇంకా బస్సుకి వెళ్ళిపోయామండి. ఇది వెళ్తున్న దారి. నిన్న జనం ఉన్నారండి, క్రౌడ్ మామూలుగా లేదు తెలుసండి. ఇదే విడిగా ఏంటంటే ఆదివారం అయితే ఎక్కడో ఒకరికి వెళ్తామండి. సింగిల్ డే వస్తే దగ్గర దగ్గర ట్రిప్లకి అలాగే ప్లాన్ చేసుకుని వెళ్తారు. నిన్న ఏంటంటే ఆదివారము పౌర్ణమి రెండు కలిసి, అంత మాఘమాసం పౌర్ణమి కలిసి మూలం ఏంటంటే ఇంకా అందరూ కూడా దగ్గర వాళ్ళందరూ మా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారండి. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, ఎన్ని వెహికల్స్, ఎన్ని కార్లు, అస్సలు చాలా దారుణంగా ఉందండి. ఇంక ఈయన మూడు వందల రూపాయల టికెట్ తీసుకోవడానికి వెళ్ళారు కౌంటర్లోకి. ఇగో నేను బయట సరదాగా తీసాను, జనం ఎంతమంది ఉన్నారో, ఎంతగా రష్గా ఉన్నారో. ఆ వెహికల్లోనేమో పెద్దవాళ్ళని తీసుకొచ్చి దింపుతున్నారండి. మైక్లో అనౌన్స్మెంట్ అనౌన్స్ చేస్తూ ఉన్నారు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వెళ్తున్నారు. చాలా ఇబ్బందిగా, కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇక మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి మాకు ఇంచుమించు టూ అవర్స్ పట్టిందండి. దాని తర్వాత బయటకు వచ్చి ఇంకా భోజనాలకి వెళ్ళాక చాలా మంది జనం వల్ల బయటకు వచ్చేసాం. ఇక పులిహోర తినేసేసి ప్రసాదం కింద లెమన్ సోడా తీసుకున్నామండి. తీసుకుని లెమన్ సోడా తాగేసి అక్కడి నుంచి ఇంకా మా వారు వెళ్దాం అన్నారు కదండి చిన్న తిరుపతి అని చెప్పేసి అక్కడి నుంచి ఆటో ఎక్కేసి విజయవాడ బస్ స్టాండ్కి వెళ్ళిపోయాం. అక్కడి నుంచి ఏలూరు బస్సు ఎక్కామండి. అక్కడ భీ అక్కడ దిగేసి భీమడోలు, అక్కడి నుంచి ద్వారకా తిరుమల వెళ్ళాం. నిజంగా నేను అనుకోకుండా అమ్మవారిది అయ్యవారిది దర్శనాలు రెండు అయిపోయినాయి. మేము అనుకోకుండా నిన్న అమ్మవారిని అయ్యవారిని ఎంత బాగా చూసామంటే అమ్మవారి కన్నా కూడా అయ్యవారిని ఒక పావు గంట సేపు ఎక్కువ చూసామండి. చాలా బాగా చూసాం. అలా రాత్రిపూట కదా కొంచెం జనం తక్కువ ఉన్న క్రౌడు, అందుమూలంచి ఒక పావు గంట నుంచున్నా సరే, లేకపోతే పొద్దున అమ్మవారి దగ్గర వెంటనే ఎలా ఎలాగైనా దోసేవి పెద్ద దోసేస్తారు, అలా దోస్తారు అమ్మవారి దగ్గర నుంచి. కానీ చిన్న తిరుపతిలో మేము ఈవినింగ్ వెళ్ళిన మూలంచేమో చాలా అద్భుతంగా చాలా పావు గంట సేపు పైన నుంచున్నాము. ఇది అంటే ఏమో ఆ చుట్టూ షాపులు అండి. ఇక ఇక్కడికి వచ్చేసాక ఇక్కడ అక్కడ మనం ఇక్కడ స్వామివారి పాదాలకి దండం పెట్టేసుకుని అక్కడి నుంచి మెట్లు ఎక్కుతూ పైకి స్టార్ట్ అయిపోయాం. పైకి స్టార్ట్ అయిపోయాక లోపలికి అప్పటికే ఇంకా టైం అయిపోతుంది, గబగబా వచ్చామంటున్నారు. అందుకని మేము ఇంక వెళ్ళిపోయాం. మా పచ్చ పెద్ద పాప వీడియో తీస్తుంది. ఈ ఇవి ఈ మెట్లు ఉంటాయండి తిరు తిరుమలకి. ఇంక ఇవి ఎక్కేసి లోపలికి వెళ్ళిపోయామండి. లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసేసుకున్నాం. తర్వాత ఇంకా మార్నింగ్ అక్కడ కూడా ప్రసాదం దక్కలేదు కదా ఉద్దేశంతో ఇంకా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం అయిపోయాక బయటకు వచ్చామండి. ఇదేమో ఇది పైకి వెళ్తున్నాము, దర్శనం అంతా అయిపోయింది. లోపల వీడియో దిగప్పుడు తీయలేదు. బయటకు వచ్చాక ఇదేమో వెనక గోపురం అండి.
అక్కడ ఇలాగ ఉంటాయి. అదే బయటకు వచ్చేసాక లడ్డు ప్రసాదాలు అవన్నీ ఉంటాయి. అక్కడ ఇదేమో మాకు వచ్చిన మండపం అండి, చాలా బాగుంటుంది. మేము మొత్తం రాత్రి కూడా లేట్ అయిపోతుంది కాబట్టి మొత్తం వీడియో తీయలేదు. ఇదేమో ప్రసాదం ఇచ్చారు పటికి బెల్లం, అది చూపిస్తుంది మా పాప. దీని తర్వాత ఇంకా భోజనానికి వెళ్దామని చెప్పేసి అడిగితే ఎవరో ఇక్కడి నుంచి వెళ్ళాలని అని చెప్పారు. విడిగా అయితే మనం బయటకు వెళ్తే బస్సు ఉంటే బస్సు ఎక్కేసి వెళ్ళిపోతామండి. ఇలాగ మెల్లిగా నడుచుకునే రూట్ బాగుంటుంది అన్నారని ఇక మేము మెల్లిగా నడుచుకుంటూ ఈ మెట్లు ఎక్కేసి వెనకాల తూర్పు గోపు గోపురం ఉంటుందండి. ఆ తూర్పు గోపురం కొంచెం ముందుకు వెళ్తే మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎక్కేసి మేము ఇంకా భోజనశాలకు వెళ్ళిపోయామండి. భోజనాలు చాలా బాగున్నాయి. అంటే మార్నింగ్ నుంచి ఇంకా అలసిపోయి ఉన్నాం కదా, బయటకు వెళ్ళి టిఫిన్ తిందాం, ఇంకా అవ్వలేదని చెప్పేసి ఇంకా భో ఇదే తూర్పు గోపురం. ఇగో మా బాబా మా వారు ముందే వెళ్తున్నారు, నేను మా మా పెద్దమ్మాయి వెనకాల కొంచెం స్లోగా వెళ్తున్నాము. ఇక ఇగో మెట్లు ఎక్కేసేసి దానికి కూడా మెట్లు ఉన్నాయండి. ఇంకా మేము మెట్లు ఎక్కేసేసి ఇక ఇది భోజనానికి వెళ్ళే శాలని చూడండి. ఆ అరటి చెట్లు పెచ్చరపతులు ఎలా ఉంటుందో అలాగా చక్కగా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందండి. అసలు గోల లేదు, వెహికల్స్ కూడా తక్కువ. ఇక మేము ఇలాగ నన్ను మెల్లిగా నడుచుకుంటూ వీడియో తీసుకుంటూ ఇంకా భోజనశాలకు వచ్చేసాము. నిన్న భోజనంలో సాంబారు, దొండకాయ పచ్చడి, వంకాయ టమాటా కూర వేసారు, చాలా బాగున్నాయండి. తినేసి ఇంకా రిటర్న్ రాజమండ్రి బయలుదేరిపోయాం. భోజనశాల కూడా చాలా నీట్గా క్లీన్గా బాగుందండి. ఇంకా భోజనం చేసేసాము. ఉంటానండి, బాయ్. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఉంటానండి, బాయ్. ఇంకో వీడియోతో కలుద్దాం.